శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో జూలై 16న స్థితి మారుతున్న సూర్య శని గ్రహాల వల్ల ఏ రాశి వారికి సంసప్తక యోగం కలుగుతుంది, ఏ రాశి వారికి హాని కలుగుతుంది అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ నెలలో చాలా ముఖ్యమైన గ్రహాలైనటువంటి సూర్య శని గ్రహాలు స్థితి మారుతున్నాయి. ఈ గ్రహాల మార్పు అనేక రాశి చక్రాలను ప్రభావితం చేస్తుంది. ఇందులో ప్రధాన గ్రహాలు సూర్యుడు, శని ప్రస్తుత రాశిని వదిలి తదుపరి రాశిలోకి ప్రవేశిస్తారు. వీటి స్థాన మార్పు అనేక యోగాలను కలిగిస్తుంది, పలు రాశులని ప్రభావితం చేస్తుంది. సూర్యుడు అన్ని గ్రహాలకు రాజుగా పరిగణించబడ్డాడు. ఈ గ్రహం మతపరమైన జ్యోతిష శాస్త్ర వైపు నుండి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. జూలై 16 రాత్రి 10:50 సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజున కర్క సంక్రాంతి కూడా జరుపుకుంటారు. సూర్యుడు కర్కాటక రాశిని సంక్రమించినప్పుడు అతను తన శత్రువైన శనితో సంసప్తక యోగాన్ని ఏర్పరుస్తాడు. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఏ రెండు గ్రహాలు ఒకదానికొకటి 7వ స్థానంలో ఉంటే ఆ గ్రహాల మధ్య సంసప్తక యోగం ఏర్పడుతుంది. జూలై 12న శని తన సొంత మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. జూలై 16న సూర్యదేవుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంసప్తక యోగం అనేక రాశులపై ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. ఈ యోగం వల్ల అనేక రాసుల వారు శారీరక మరియు మానసిక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ కాలంలో ముఖ్యంగా ధనుస్సు, మకర, మీన రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి చక్రం యొక్క వ్యక్తులు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. పనిలో ఆటంకాలు ఉండవచ్చు. డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మేష, వృషభ, కర్కాటక, కన్యా, వృశ్చిక రాసుల వారికి ఈ యోగం సాధారణం కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగాలలో కొంత పురోగతి ఉండవచ్చు. కార్యాలయంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. అతి ముఖ్యమైన సూర్య శని గ్రహాల స్థాన మార్పు వలన పలు రాసుల వారికి కలిగే ఫలితాలు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.